హలో, చాలామంది భారతీయులు దేశ విదేశాలు వెళ్ళి స్థిరపడ్డ వారు కూడా జనసేన పార్టీ అంటే ఎంతో అభిమానిస్తున్నారు. ఎక్కడో ఉన్న ఆంధ్రులు కూడా విదేశాల్లో ఉండి కూడా జనసేన పార్టీని గుర్తించారంటే ఎంత గొప్ప విషయమో ఒకసారి మనం కూడా ఆలోచించుకోతగ్గ విషయం. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఇంకా పిఠాపురం నియోజకవర్గ ప్రజలు గుర్తించినట్టుగా ఇంకా చాలా నియోజకవర్గ ప్రజలు కూడా గుర్తించి జనసేన పార్టీ గాజు గ్లాసు గుర్తుకి ఓటు వేసి గెలిపిస్తే భవిష్యత్తు బాగుంటుందనేది గుర్తి గుర్తించతగ్గ విషయం. ఎక్కడో ఉన్నవారు కూడా గుర్తించారు. లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకుని మళ్ళీ ఇండియా వస్తున్నారు జనసేనకి సపోర్టు ఉండటానికి. అలాగే మన దేశం వారు కూడా తొందరలో గుర్తు చేసుకోవాలి. మరొకసారి ఎలక్షన్లో ఇంకెన్నో రోజులు లేవు, దగ్గర పడ్డాయి. కనుక అప్రమత్తంగా ఉండి తొందరగా గుర్తించి జనసేన పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నా కోరిక. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.